శరణమాంజనేయ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే అన్నదాన ప్రభువే దాతావే ఓం శ్రీ స్వామియే స్వాములు.
శరణమాంజనేయ. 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 శరణమాంజనేయ.
ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా మనకి అల్పాహారం ఏర్పరిచిన దాత అచ్చాల ఆదర్శరెడ్డి గారు, వాళ్ళ ధర్మపత్ని వెంకటరమణమ్మ గారు, దత్తశ్రీ గారు, లతాశ్రీ గారు, వాళ్ళ మనవరి పుట్టిన స్వామి ఆద్విక్ రెడ్డి గారు. స్వామియే శరణమంజనేయ.
స్వామి గిఫ్ట్ అది.
తప్పులుంటే మన్నించి ఆహారం తీసుకొని అల్పాహారం స్వీకరించండి.
శ్రీరామా నిన్ను పొగడగనా తరమా.
జయ జయ శ్రీ హనుమా చాటెదము నీ మహిమా.
దుష్ట శిక్షణకు అవనికి వచ్చిన విష్ణుమూర్తి అవతారమా రామా రామా.
శ్రీరామునికే సాయము చేయగ దిగి వచ్చిన శివతేజమా హనుమా హనుమా.
మునులు దేవతలు ఋషీశ్వరులకే తెలియని మూల ప్రకాశమా.
సీతను రాముని కలిపి హృదయమున నిలిపిన భక్తి యోగమా.
శాంతి శౌర్య గుణశీలమా.
రామ కార్య సాఫల్యమా.
నీతి నియమముల ప్రియతమా.
భూత ప్రేతముల భరతమా.
మాట మాటలో సత్యమా.
భక్త కోటికే మిత్రమా.
ఋషి వాల్మీకే తులసీదాసుల ఎరుగలేరు ఆ రాముని.
చిన్న పిల్లలము మేమందరము ఎరుగుదుము మా హనుమాని ఆంజనేయుని.
జయ జయ శ్రీరామ నిన్ను పొగడగనా తరమా.
జై జై శ్రీ హనుమా చాటెదము నీ మహిమా.
రామదాసుని జైలు నుండి విడిపించిన కరుణామయుడు మా రాముడు శ్రీరాముడు.
సీతమ్మ చెరనే విడిపించినాడు లంఘించి జలధిమ ఆంజనేయుడు ఆంజనేయుడు.
సూర్యవంశమునే కీర్తి కాంతులతో నింపినాడు మా రామచంద్రుడు.
సూర్య బింబమునే మామిడి పండు పండుగ మృంగినాడు బాలాంజనేయుడు.
కష్టము నుండి బయటపడిదరు రాముని కొలిచేవారు.
కష్టములెప్పుడు పడరు మా హనుమను నమ్మిన వారు.
మా రాముడు తారక బ్రహ్మము,
మా మారుతి అందరి నేస్తము.
రామతత్వమునకర్థము తెలియుట ఎంతో కష్టము.
మారుతి భక్తి శక్తి యుక్తి సేవ తెలియుట సులభము.
దేవన్ శరణం, దేవి శరణం, స్వామి పాదం, స్వామి మాలే, స్వామి దీక్షే, నెయ్యి అభిషేకం, పాలాభిషేకం, కుంకుమాభిషేకం, కర్పూర దీపం, మాకు పూజలు, మాకు పూజలు, స్వామి శరణం, స్వామియే, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి పాదం, స్వామి పాదం, స్వామి దీక్షే, స్వామి కుంకుమాభిషేకం, కర్పూర దీపం, మాకు పూజలు, మాకు పూజలు, స్వామి శరణం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామియే, స్వామి దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం, వీరాది వీరుడంట,
వీరాంజనేయుడంట,
వీరాది వీరుడంట,
వీరాంజనేయుడంట,
అంజనమ్మ పుత్రుడంట,
వీరాంజనేయుడంట,
అతి బలవంతుడంట,
వీరాంజనేయుడంట,
వానర వీరుడంట,
వీరాంజనేయుడంట,
వాయు కుమారుడంట,
వీరాంజనేయుడంట.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
వీర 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 వీరాంజనేయ,
వీర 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 వీరాంజనేయ,
రామ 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 రామాంజనేయ,
రామ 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 రామాంజనేయ,
వీరాంజనేయ రామాంజనేయ,
వీరాంజనేయ రామాంజనేయ,
రామాంజనేయ శ్రీరామదూత,
రామాంజనేయ శ్రీరామదూత,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ రామ జయ రామ జయ జయ రామ.
నేస్తము.
రామతత్వమున కర్థము తెలియుట ఎంతో కష్టము.
మారుతి భక్తి శక్తి యుక్తి సేవ తెలియుట సులభము, ఎంతో సులభము.
కౌసల్యా సుప్రజా రామా.
అంజనా నందన హనుమా, అంజనా నందన హనుమా.
జయ జయ శ్రీరామ నిన్ను పొగడగనా తరమా.
జై జై శ్రీ హనుమా, చాటెదము నీ మహిమా, చాటెదము నీ మహిమా.